తెలంగాణలో దసరా సెలవులు ముగియడంతో హైవేలపై భారీ రద్దీ నెలకొంది. పల్లెల్లో పండుగ జరుపుకున్న ప్రజలు తిరిగి నగరాలకు బయలుదేరడంతో నగరం నలువైపులా భారీ ట్రాఫిక్ కనిపిస్తోంది. పట్నానికి తిరుగు పయనం కావడంతో రహదారులు కిటకిటలాడుతున్నాయి. విద్యార్థులు, ఉద్యోగులు హైదరాబాద్ తిరిగి వస్తుండటంతో టోల్ ప్లాజాల దగ్గర రద్దీ నెలకొంది. విజయవాడ హైదరాబాద్ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. చిట్యాల, చౌటుప్పల్, పంతంగి టోల్ ప్లాజాల వద్ద వాహనాలు క్యూ కట్టాయి. ఇటు హైదరాబాద్ కరీంనగర్ రహదారిపై వాహనాలు నిండిపోయాయి. పంతంగి టోల్ ప్లాజా దగ్గర మొత్తం 16 బూతులు ఉండగా విజయవాడ హైదరాబాద్ వైపు 9 టోల్ బూత్లను తెరచి వాహనాలను అనుమతిస్తున్నారు. విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ పెరిగిపోయింది. కార్లు, ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ వాహనాలు వరుసగా కదులుతూ పొడవైన క్యూలు ఏర్పడ్డాయి. చిట్యాల, చౌటుప్పల్, పంతంగి టోల్ ప్లాజాల వద్ద వాహనాల క్యూలు కిలోమీటర్ల దూరం వరకు కొనసాగుతున్నాయి. వాహనాలు చాలా నెమ్మదిగా కదులుతున్నాయి. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ ఔటర్ రింగ్ రోడ్డు చౌరస్తా దగ్గర భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. రేపు స్కూల్స్, కాలేజీలు ఉన్న నేపథ్యంలో హైదరాబాద్ కు చేరుకుంటున్నారు. సుమారు 2-3 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. మరోవైపు ప్రయాణికులతో బస్టాండ్లు, బస్సులు కిక్కిరిసిపోయాయి. ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా వాహనాలను పోలీసులు క్రమబద్ధీకరిస్తున్నారు. దసరా సెలవులు ముగియడంతో రేపు స్కూళ్లు, కాలేజీలు ఓపెన్ కానుండటంతో ఊర్ల బాట పట్టిన వాళ్ళందరూ కూడా పట్నం బాట పట్టారు. దీంతో టోల్ ప్లాజాల దగ్గర భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వాహనాలు చాలా నెమ్మదిగా కదులుతున్నాయి. కిలోమీటర్ల మేర ఈ ట్రాఫిక్ జామ్ కనిపిస్తోంది. విజయవాడ హైదరాబాద్ హైవే పైన కూడా ఇదే పరిస్థితి. బస్సులు, కార్లతో రహదారులు కిటకిటలాడుతూ ఉన్నాయి. అందరూ హైదరాబాద్ బాట పట్టడంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. టోల్ ప్లాజాల దగ్గర కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. నెమ్మదిగా కదులుతూ ఉన్నాయి. కార్లు, ఆర్టీసీ బస్సులు అన్నిటి పరిస్థితి కూడా ఇలాగే కనిపిస్తోంది. హైదరాబాద్ కరీంనగర్ రహదారిపై కూడా వాహనాలు నిండిపోయాయి. మనము స్క్రీన్ పైన చూడొచ్చు టోల్ ప్లాజాల దగ్గర పరిస్థితి. అన్ని టోల్ గేట్స్ ఓపెన్ చేసినప్పటికీ కూడా వాహనాలు చాలా నెమ్మదిగా కదులుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. నల్గొండ జిల్లా టోల్ గేట్ దగ్గర మా పరిస్థితి చంద్రశేఖర్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. చంద్రశేఖర్,
దసరా సెలవులు ముగిసిన నేపథ్యంలో భారీ వాహనాల రద్దీ అనేది హైవేలపై కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ జిల్లాకి సంబంధించి ఇటు విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి పైన, అదేవిధంగా వరంగల్ హైదరాబాద్ జాతీయ రహదారి పైన, దాంతో పాటు ఇటు ఏదైతే రెండు రాష్ట్రాలను అనుసంధానం చేసేటువంటి నార్కట్పల్లి అధ్యక్ష రహదారి, ఈ రహదారి పైన కాబట్టి ఇటువరకు కూడా చాలా మంది పల్లె మొత్తం నగరవాసులంతా కూడా పల్లెలకు చేరుకున్నారు. అంతా పండగ చేసుకున్న అనంతరం వాళ్ళంతా తిరిగి ప్రయాణం అవుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. రేపటి నుంచి ఇటు పాఠశాలలు ప్రారంభం, అదేవిధంగా ఇటు ఆఫీస్ కూడా ఉండడంతో మొత్తం కూడా అందరు కూడా నగర బాట పట్టారు. ఏదైతే పల్లెల బాట పల్లెలకు వచ్చి పండగ చేస్తున్న వాళ్ళంతా కూడా తిరిగి మళ్ళీ నగరానికి చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో వాహనాల రద్దీ కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఒక్కసారి ఏదైనా సాంకేతిక లోపం అయితే ఫాస్టాగ్ కొంత ఆలస్యం ఉన్నా కానీ వెంటనే వెంటనే వాహనాలు నిలిచిపోవడం, కిలోమీటర్ల కొద్దీ నిలిచిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు 65వ జాతీయ రహదారి పైన పంతంగి వద్ద ఆ టోల్ ప్లాజా నుంచి మొదలుకొని అదేవిధంగా పంతంగి టౌన్ వరకు కూడా వాహనాల అంటే జామ్ కాకున్నప్పటికీ కూడా చాలా నెమ్మదిగా వాహనాల పాసేజ్ అనేది కొనసాగుతా ఉంది. దాంతో పాటు ఇటు 65వ జాతీయ రహదారి ఉన్నటువంటి అద్దంకి నార్కెట్పల్లి నుంచి నార్కెట్పల్లి వద్ద ఆ హైవేకి లింక్ చేసే దగ్గర కూడా మొత్తం కూడా అక్కడ మలుపు కొంత కరువు ఉంటుంది, అదంతా కూడా నేరో ఉంటుంది. అక్కడ కూడా పూర్తిగా జామ్ ఏర్పడినట్టు తెలుస్తుంది. దాదాపు కిలోమీటర్ నుంచి పైగా అక్కడ జామ్ ఏర్పడినట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఇటు అద్దంకి నార్కెట్పల్లి పైన ఉన్నటువంటి మాడుగులపల్లి టోల్ ప్లాజా వద్ద ఉన్నాం. ఇక్కడ వరకు కూడా దాదాపు kilometre.
Right, thank you Chandrasekhar for the updates. Madugulapalli toll plaza దగ్గర ప్రస్తుతం అది పరిస్థితి.